ఛానల్ ఆధ్వర్యంలో ఏడు రోజులు ధ్యాన మహాయజ్ఞం యజ్ఞంలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. ఏడు రోజుల పాటు
ఏమా మీకు?
గొప్ప ధ్యాన మహాయజ్ఞం. ఈ యజ్ఞంలో మనం కూడా పాల్గొందాం, మన చేయి కూడా కలుపుదాం. ఆ యజ్ఞంలో ప్రత్యక్షంగా వేల మంది పాల్గొంటున్నారు. వారందరికీ ఉచితంగా మరి వచ్చిన వారికి వసతికి ఏర్పాట్లు ఉన్నాయి, వేరే అకామిడేషన్ కూడా ఉన్నాయి. అలాగే వచ్చిన వారికి కాదనకుండా లేదనకుండా భోజనం పంచభక్ష పరమాన్నాలతో అమృత తుల్యమైన ఆహారం అందించబోతున్నారు. మరి ఇది ఒక గొప్ప ప్రపంచ రికార్డు కాబోతుంది. ప్రత్యక్షంగా వేల మంది పాల్గొంటున్నారు, పరోక్షంగా లక్షలాది మంది. చలో tirupati, చలో tirupati, చలో tirupati. అందరికీ ఆత్మీయ ఆహ్వానం. రండి, తరలి రండి. అమ్మా వస్తున్నారు. మరి మన వేంపల్లిలో మొట్టమొదటి పిరమిడ్, కడప జిల్లాలోనే మొట్టమొదటి పిరమిడ్ పిరమిడ్ నగర్లో కట్టించారు సూర్యప్రకాశరావు గారు. మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం, రండి, చలో tirupati. ఏడు రోజుల ధ్యాన మహాయజ్ఞం.
ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు ఏడు రోజుల పాటు జరిగేటటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞానికి మీరందరూ కూడా పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. జై శ్రీరామ్ mahathi auditorium.
గొప్ప ధ్యాన మహాయజ్ఞం. ఈ యజ్ఞంలో మనం కూడా పాల్గొందాం, మన చేయి కూడా కలుపుదాం. ఆ యజ్ఞంలో ప్రత్యక్షంగా వేల మంది పాల్గొంటున్నారు. వారందరికీ ఉచితంగా మరి వచ్చిన వారికి వసతికి ఏర్పాట్లు ఉన్నాయి, వేరే అకామిడేషన్ కూడా ఉన్నాయి. అలాగే వచ్చిన వారికి కాదనకుండా లేదనకుండా భోజనం పంచభక్ష పరమాన్నాలతో అమృత తుల్యమైన ఆహారం అందించబోతున్నారు. మరి ఇది ఒక గొప్ప ప్రపంచ రికార్డు కాబోతుంది. ప్రత్యక్షంగా వేల మంది పాల్గొంటున్నారు, పరోక్షంగా గొప్ప ధ్యాన మహాయజ్ఞం. ఈ యజ్ఞంలో మనం కూడా పాల్గొందాం, మన చేయి కూడా కలుపుదాం. ఆ యజ్ఞంలో ప్రత్యక్షంగా వేల మంది పాల్గొంటున్నారు. వారందరికీ ఉచితంగా మరి వచ్చిన వారికి వసతికి ఏర్పాట్లు ఉన్నాయి, వేరే అకామిడేషన్ కూడా ఉన్నాయి. అలాగే వచ్చిన వారికి కాదనకుండా లేదనకుండా భోజనం పంచభక్ష పరమాన్నాలతో అమృత తుల్యమైన ఆహారం అందించబోతున్నారు. మరి ఇది ఒక గొప్ప ప్రపంచ రికార్డు కాబోతుంది.
ప్రత్యక్షంగా వేల మంది పాల్గొంటున్నారు, పరోక్షంగా లక్షలాది మంది యోగులు. వారికి పట్టెడన్నం పెట్టే మహాభాగ్యంలో అందరూ పాల్గొనాలి. ఇక్కడ వేల మంది వస్తున్న ఆ ధ్యాన యజ్ఞానికి పుత్తూరులో ఈ రోజు జోలి కార్యక్రమం నడుస్తుంది. మరి ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లు వచ్చారు, జోలి పడుతున్నారు. మరి ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తుంది pyramid meditation ఛానల్. చలో tirupati, చలో చలో tirupati, రండి తరలి రండి. ఇదిగో మహా అన్నదానం. దానమే ధర్మము, ధర్మమే పుణ్యము. సుఖీభవ. అన్నదానానికి దానం ఇస్తున్న దాన కర్ణులకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటున్నాం. శ్రీ కాళహస్తీశ్వరుని సాక్షిగా ఈ రోజు మహా అన్నదానం కోసం జోలి కార్యక్రమం జరుగుతుంది. ఆది భిక్షువులు వచ్చారు, పరమాత్మలు వచ్చారు, పిరమిడ్ మాస్టర్లు జోలి పడుతున్నారు. మనస వాచ కర్మన అహింస ధర్మంలో జీవిస్తున్న పిరమిడ్ మాస్టర్లు శ్రీ కాళహస్తీశ్వర సాక్షిగా జోలి పడుతున్నారు. మిత్రులారా, ఎంతో మంది యోగులు వస్తున్నారు. ఈ పుణ్య కార్యక్రమంలో మీరు తోచిన మహానగ కాదనద్దు, లేదనద్దు, బొమ్మనద్దు. పిరమిడ్ మాస్టర్లు వచ్చారు, జోలు పడుతున్నారు. మహాన్నదానం కోసం జోలు పడుతున్నారు. భవతే భిక్షాందేహి అని జోలు పడుతున్నారు. భాగ్యంలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. annadhatha sukhibhava. మహాజ్ఞానికి సహకారాన్ని అందించవలసిందిగా. అన్నదాత, అన్నదాత, దానమే ధర్మమే, పుణ్యమే, అన్నదానం, అన్నదానం. ధ్యాన మహాయజ్ఞం జరగబోతుంది. వస్తున్నారు అనేక ప్రాంతాలు, జిల్లాలు, రాష్ట్రాల నుంచి ప్రపంచం నలుమూలల నుండి వస్తున్నారు ధ్యాన యోగులు. వారికి భోజనం పెట్టే మహాభాగ్యం మీ సంపద కంది, బొమ్మల కంది, మీకు తెలిసినంత. మనం ప్రతిరోజు ఎంతో సంపాదించుకుంటూ ఉంటాం. అదేది మన వెంట రాదు కాక రాదు. పుణ్య కార్యాలు, ధర్మ కార్యాలకు మనం అందించే ప్రతి రూపాయి వెల కట్టలేనిది. అదే నిజమైన సంపద. అదే జన్మ జన్మలకు మనకు సంపదకు లోటు లేకుండా చేసేది మనం చేసిన దానమే, మనం చేసే ధర్మమే. దానమే ధర్మంగా మారుతుంది, ధర్మమే పుణ్యంగా మారుతుంది, పుణ్యమే మనకు మోక్షాన్ని ఇస్తుంది. మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా మీ సంపాదనలో, ప్రతిరోజు సంపాదనలో ఎంతో కొంత మొత్తాన్ని మరి దాన ధర్మాల కోసం అందించడం కోసం దాచిపెట్టుకోండి. దానమే ధర్మము.
అందరి వరకు జరగబోయే ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరినీ ఆత్మీయ ఆహ్వానంగా పలుకుతున్నాం. అందరూ రండి, కదలి రండి. annadhanam జన్మ జన్మల పుణ్యదాత సుఖీభవ. దానమే ధర్మము, ధర్మమే పుణ్యము. మరి tirupati లో జరగబోయే ఈ యజ్ఞంలో మరి సాక్షాత్తు ఆ కలియుగ దైవము వెంకటేశ్వర కాస్తైనా మనం లోక కళ్యాణానికి ఉపయోగించాలి. మనం కొంచెం మన సంపదలో మీకు తోచినంత ఎన్నో ఆదాయంలో మీకు తోచినంత annadhanam జన్మ జన్మల పుణ్యఫలం. annadhanam జన్మ జన్మ.
అందరికీ ఆత్మీయ ఆహ్వానం. చలో tirupati, చలో tirupati, చలో tirupati. అందరికీ ఆత్మీయ ఆహ్వానం. చలో tirupati, చలో tirupati, చలో tirupati. మిత్రులారా, annadhatha sukhibhava, annadhatha sukhibhava. దానమే ధర్మము, ధర్మమే ఆత్మీయ ఆహ్వానం. మరి ఈ annadhanam ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మరి ధర్మంగా మారుతుంది, ధర్మం పుణ్యమవుతుంది, పుణ్యము మోక్షాన్ని ఇస్తుంది. మహా annadhanam, వేల మందికి భోజనం పెడదాం. మీకు తోచినంత కలిగినంత దానం ఇవ్వండి. రండి, తరలి రండి, ఈ యజ్ఞంలో పాల్గొనండి మిత్రులారా. కా పిరమిడ్ మాస్టర్లు వచ్చారు, పూలు పడుతున్నారు, ఒకటి భిక్షాం దేహి అడుగుతున్నారు. ఇక్కడ పిరమిడ్ మాస్టర్ వెనక్కి మారుతుంది, పుణ్యమే మోక్షాన్ని ఇస్తుంది. జీవిస్తున్న ధ్యాన యోగులు మీ ముందుకు వచ్చారు మిత్రులారా. కరపత్రాలు ఇచ్చి అడుగుతున్నారు, మీకు తోచినంత దానం. భవతు భిక్షాం.